నా రాజీనామా చేసి పార్టీకి కూడా రాజీనామా చేసి నేను కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేసి, ఆ సందర్భంగా నేను 4 సంవత్సరాలుగా మరి నా మీద సుమారు మొన్న కోర్టులో అడిగాను, అసలు నా మీద ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పండి రా బాబు అని. అప్పుడు చెప్పారు 16, 17 ఏదో లెక్క చెప్పారు. కోర్స్ అన్నిటిలోనూ మేము న్యాయస్థానం దగ్గర స్టేలు అప్టైన్ చేయడం జరిగింది. సరే, ఏదో పెద్ద కేసు, రాజద్రోహం, మరియు రాజు నేను ద్రోహిని, మరి రాజద్రోహం కేసు కూడా పెట్టారు. అసలు ఆ రాజద్రోహం సెక్షన్నే ఎత్తివేయటం జరిగింది.